Welcome to Metro Udayam News. Medaram Shri Sammakka Saralamma జాతర చిన్న జాతర సమీపిస్తున్నందున పనులలో వేగం పెంచి త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ దివాకర టి.ఎస్ అధికారులను ఆదేశించారు. మంగళవారం సాయంత్రం తాడ్వాయి మండలం చింతల ఎక్స్ రోడ్, కన్నేపల్లి, మేడారంలలో జరుగుతున్న పనులను జిల్లా కలెక్టర్ దివాకర టి.ఎస్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కన్నెపల్లిలోని సారలమ్మ దేవాలయ పరిధిలో అన్ని పనులు, చింతల ఎక్స్ రోడ్డు వద్ద పార్కింగ్ స్థలాలు, జంపన్నవాగు వద్ద స్నాన ఘట్టాలు, డ్రెస్ చేంజింగ్ రూమ్స్, శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయ పరిధిలో వీఐపీ, వీవీఐపీ పార్కింగ్ తదితర పనులలో వేగం పెంచి ఫిబ్రవరి 3వ తేదీలోపు పనులు పూర్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో tribal welfare EE Veerabhadram, Panchayati Raj EE Ajay Kumar, irrigation EE Narayana, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాగోబా జాతర ముగిసిపోతుంది థర్డ్.
డే టైంలో పొద్దున మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు మోటార్ రన్ అవుతాయి కాబట్టి ఆ వాటర్ ఈ వాటర్ వస్తాయి సార్.
మీరు నాకు కథలు చెప్పొద్దు, నేనేం చేయాలి చెప్పండి.
మీరు 5 డేస్ అనేది వాటర్ వస్తాయని
5 డేస్ ఆపడానికి అవ్వదు. 5 డేస్ కంటిన్యూగా మేము ఆపి నిల్చోలేము.
చిన్న చిన్న సబ్మిషన్. ఈ 4-5 రోజుల్లో మేము కొద్దిగా అబ్జర్వ్ చేస్తాం.
అట్లా చెప్పండి. మీరు మీ దృష్టికోణంలోనే ఆలోచిస్తే అవ్వదు. వాటర్ అక్కడికి పోవాలి, ఇక్కడ ఇబ్బంది కూడా కాకూడదు. దానికి ఏం కావాలి అనేది చెప్పండి.
చూసుకొని
మీరు వాళ్ళకి కూడా చెప్పి పెట్టండి, ఇది వాటర్ అక్కడ ఉండాలంటే మీరు ఇట్లా చేస్తే అవ్వదు, ఖచ్చితంగా మేము తీయాల్సి ఉంటుంది అని చెప్పండి.
నియర్ బై రైతులకు వచ్చి చెప్పండి సార్.
ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంది?
4 కిలోమీటర్.
4 కిలోమీటర్స్. మీరు ఇప్పుడు ఫార్మర్స్ వాళ్ళది బిహేవియర్ చూడండి, వాళ్ళందరికీ చెప్పండి నేను 5 రోజులు కంటిన్యూస్గా ఆపలేము, లేదా మీరు సగం సగం వాళ్ళకి ఇవ్వడమో తగ్గించడమో ప్లానింగ్ చేస్తే మంచిది, లేదా లాస్ట్ ఒక 2-3 రోజులు మేము ఆపి పుష్ చేయడం మంచిది.
అంతే సార్. Okay sir.
రెండిట్లో ఒకటి చెప్పండి. నాకు అక్కడ వాటర్ ఉండాలి, ఇక్కడ పెంట అవ్వకూడదు, రెండు ఉండేది చెప్పండి.
ఫస్ట్
మీకు మీ మేడారంకి
ఒకటి ఉంది అంటే 2 బావులతో పంపులు ఇన్స్టాల్ చేయడము, షవర్స్ పెట్టడము, డ్రెస్ చేంజింగ్ రూమ్స్ పెట్టడం సార్.
చలో అది.